లాగుతొచ్చారు. పేపర్ గీపర్ గట్టిగా పెట్టారు. ఆయిల్ పెయింట్ అందరు తలా ఒకటి పట్టుకోరు. ఇక్కడ కూడా. Okay, right. ఇప్పుడు మనం శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం ఆవరణలో ఉన్నాం. మరి ప్రైమ్ నైన్ న్యూస్ ఇప్పుడే ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి prime nine prime nine news viewers ప్రేక్షకులందరికీ కూడా ఈ నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదు గాను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ ఈ ప్రైమ్ నైన్ అనే న్యూస్ ఛానల్ ఏదైతే ఉందో ఇది మా ఇజం ఇదే నిజం అనే నినాదంతో పనిచేస్తూ ఉంది. ఇది ప్రజల సమస్యల పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తమై ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ ప్రజలకు చెప్పడం, ఇది వారధిలాగా, ఈ బ్రిడ్జ్ లాగా, కనెక్టింగ్ బ్రిడ్జ్ లాగా పనిచేస్తూ ఉంది. మరి రాబోయే కాలంలో మరింత ప్రజలకు చేరువలో ఉండి పనిచేసి మరి అనంత కాలంలోనే మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఈ ప్రైమ్ నైన్ న్యూస్కు మరొకసారి ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ప్రతి క్షణం ప్రజల హితం కోసమే పనిచేయాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.